Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ చాలా డీటెయిల్గా గ్రామర్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. I M D forecasts rain in north and south coastal areas today. I M D అంటే the India meteorological department, అంటే భారత వాతావరణ శాఖ. ఫోర్కాస్ట్స్ అంటే సూచించింది లేదా అంచనా వేసింది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఐఎండి అంటే the India meteorological department అనేది ఏకవచనం సింగులర్లో ఉంది కాబట్టి ఇక్కడ ఫోర్కాస్ట్స్ అంటే వి ఫైవ్ రావడం జరిగింది. అదే ఇక్కడ ప్లూరల్ ఉంటే ఫోర్కాస్ట్ అంటే వి వన్ వస్తుంది. సూచించింది, రెయిన్ వర్షాన్ని సూచించింది. In north and south coastal areas today అంటే నేడు, టుడే అంటే నేడు, నేడు ఉత్తర మరియు దక్షిణ కోస్తాలలో భారత వాతావరణ శాఖ వర్షాన్ని సూచించింది లేదా అంచనా వేసింది. ఇది పాస్ట్ టెన్స్లో ఉండాలి, కానీ హెడ్లైన్ కాబట్టి ప్రజెంట్ టెన్స్లో ఉంది, అది గమనించాలి. వివరాల్లోకి వెళ్తే, the India Meteorological Department has forecast rain at a few places in north coastal Andhra Pradesh on May thirteen, the polling day, while the Rayalaseema region may see a dry day. చూడండి, the India meteorological department అంటే భారత వాతావరణ శాఖ. మనం ఒక ప్రత్యేకమైనటువంటి భారత వాతావరణ శాఖ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. చూడండి, హ్యాస్ ఫోర్కాస్ట్ ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అంటే subject plus has or have plus V three plus object. చూడండి ఇక్కడ చూడండి ఇక్కడ సబ్జెక్ట్ అనేది the India meteorological department అంటే భారత వాతావరణ శాఖ. ఇక్కడ హ్యాజ్ వస్తుందా హ్యావ్ వస్తుందా అంటే ఇక్కడ ఈ భారత వాతావరణ శాఖ అనేది సింగులర్ కాబట్టి హ్యాజ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ బహువచనంలో ఉంటే హ్యావ్ వస్తుంది. ఫోర్కాస్ట్ వి త్రీ చాలా చాలా ఇంపార్టెంట్, చాలా మందికి తెలియకపోవచ్చు. ఫోర్కాస్ట్ యొక్క వి త్రీ ఫామ్ ఏంటంటే forecast. Forecast V one, forecast V two, forecast V three, forecasting V four, forecast V five to forecast V six. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. చాలా మంది తెలియని వాళ్ళు ఫోర్కాస్టెడ్ అంటుంటారు. అలాగే నేను ఈ రోజున ఓటు వేశాను అని చెప్పాల్సి వచ్చినప్పుడు I casted my vote అని అంటుంటాం, కానీ అది తప్పు. I caste my vote అని అనాలి. అదే అర్థంలో ఇక్కడ కూడా వస్తుంది. క్యాస్ట్ యొక్క వి టూ ఫామ్ ఏంటంటే cast, C A S T cast V one, cast V two, cast V three, casting V four, cast V five, to cast V six ఇలాంటివి గమనించాలి. The India Meteorological Department has forecast rain, వర్షాన్ని సూచిస్తుంది లేదా వర్షాన్ని అంచనా వేస్తుంది. ఎట్ ఏ ఫ్యూ ప్లేసెస్ అంటే కొన్ని స్థలాలలో. చూడండి, ఏ అనేది ఇక్కడ ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఎఫ్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఇక్కడ ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. కొన్ని స్థలాలలో ఎట్ ఇది preposition. In north coastal Andhra Pradesh on May thirteen. In అంటే లోపల, ఇది ప్రిపోజిషన్. నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ అంటే ఉత్తర కోస్తా ఆంధ్రాలో పదమూడవ తేదీన కొన్ని స్థలాలలో భారత వాతావరణ శాఖ వర్షాన్ని సూచించింది. The polling day అంటే ఎన్నికల రోజు. మే థర్టీన్ అనేది చూడండి ఇక్కడ కామా ఉంది, అలాగే ఇక్కడ కామా ఉంది. మే థర్టీన్ అంటే which is అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which is the polling day, ఏదైతే ఎన్నికల రోజు అదే మే థర్టీన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. చూడండి ఇక్కడ ఎందుకు విచ్ అనేది రాయలేదంటే హిందూ న్యూస్ పేపర్ వాళ్లకు స్పేస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి, అంటే తక్కువ స్థలంలో ఎక్కువ ఆర్టికల్స్ రాస్తుంటారు కాబట్టి ఇలాంటివన్నీ విడిచిపెడుతూ ఉంటారు. మనం అర్థం చేసుకుంటూ ఇలా చదువుతూ ఉండాలి. May thirteen which is the polling day, ఏదైతే పోలింగ్ రోజో అదే మే థర్టీన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. వైల్ అదే సమయంలో the Rayalaseema region అంటే రాయలసీమ ప్రాంతం. మనం ఒక ప్రత్యేకంగా రాయలసీమ ప్రాంతాన్ని చెప్పుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో మూడు ఇలాంటి ప్రాంతాలు ఉన్నాయి, అందులో ప్రత్యేకంగా రాయలసీమ ప్రాంతం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. మేసి అంటే చూడవచ్చు. చూడండి ఇక్కడ మే అని ఎందుకు రాశారంటే ఇది ఫిఫ్టీ పర్సెంట్ చూపిస్తుంది, అంటే ఛాన్సెస్ యాభై శాతం. మేసి అంటే చూడవచ్చు, can see అంటే చూడగలదు, will see అంటే చూస్తుంది, మస్ట్ సి అంటే తప్పకుండా చూస్తుంది, should see అంటే చూడాలి. అలా వేరియేషన్స్ అర్థం చేసుకుంటూ ఉండాలి. మైట్ సి అంటే ట్వంటీ పర్సెంటే ఛాన్స్ ఉంటుంది, మైట్ సి అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయని మే సి అంటే. ఏ డ్రై డే అంటే ఆ రోజంతా పొడిగానే ఉండవచ్చు అని ఎవరు చెప్తున్నారు? The India meteorological department అంటే భారత వాతావరణ శాఖ తెలుపుతుంది. అలాగే అండ్ ఐఎండి బులెటిన్ సెడ్, Thunderstorms accompanied by lightning and winds gusting at forty to fifty K M P H are likely isolated places across the north and south coastal A P and Yanam because of a cyclonic circulation over south interior Karnataka and neighbourhood. చూడండి, యాన్ ఐఎండి అంటే ఒక భారత వాతావరణ శాఖ. ఇక్కడ ఐ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఒక భారత వాతావరణ శాఖ బులెటిన్, బులెటిన్ అంటే సమాచారం, సెడ్ తెలిపింది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. థండర్ స్టార్మ్స్ అంటే ఉరుములు, comma accompanied by lightning and winds gusting at forty to fifty K M P H. ఇక్కడ చూడండి కామా ఉంది, ఇక్కడ వరకు చెప్పుకున్నాం. ఈ థండర్ స్టార్మ్స్ పక్కన ఉన్న కామా నుంచి కేఎంపిహెచ్ కామా వరకు చెప్పుకున్నాం. థండర్ స్టార్మ్స్ అంటే ఉరుములు, అకంపెనీడ్ బై అంటే వాటితో పాటు, వేటితో పాటు ఉరుములతో పాటు, లైట్నింగ్ మెరుపులు, అండ్ మరియు విండ్స్ గాలులు, గస్టింగ్ అంటే వేగంగా వీస్తూ, గస్టింగ్ అంటే వేగంతో రావడం, విండ్స్ గస్టింగ్ వేగంతో గాలులు వీస్తూ, at forty to fifty five K M P H. At అంటే ఆ స్పీడుని తెలియచేస్తుంది. ఏ స్పీడుని? ఈ నలభై నుంచి యాభై కిలోమీటర్ల స్పీడుని తెలియచేస్తుంది ఇక్కడ ఎట్ అనేది. కాబట్టి ఇది preposition. Forty to fifty K M P H. K M P H అంటే కిలోమీటర్ పర్ అవర్, అంటే గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ ఉరుములు మరియు మెరుపులతో. Are likely at isolated places across the north and south coastal A P. చూడండి, ఆర్ లైక్లీ అంటే చాలా అవకాశాలు ఉన్నాయి, లైక్లీ అంటే చాలా అవకాశాలు ఉన్నాయి. At isolated places, isolated places అంటే ఏకాంతంగా ఉన్నటువంటి ప్రదేశాలు, అంటే ఊరికి చివరగా ఉన్నటువంటి స్థలాలు. అక్రాస్ అంతటా, the north and south coastal A P అంటే ఉత్తర మరియు దక్షిణ ఆంధ్రప్రదేశ్, అండ్ మరియు Yanam because of a cyclonic circulation over south interior Karnataka. చూడండి, because of అంటే వలన, ఎందువలన, ఏ సైక్లోనిక్ సర్క్యులేషన్ అంటే తుఫాను ఆవర్తనం, ఓవర్ మీదుగా, సౌత్ ఇంటీరియర్ కర్ణాటక అంటే దక్షిణ అంతర్గత కర్ణాటక మీదుగా, ఇంటీరియర్ అంటే అంతర్గతంగా, Karnataka దక్షిణ అంతర్గత కర్ణాటక మీదుగా, అండ్ మరియు నైబర్హుడ్ అంటే చుట్టుపక్కల ప్రాంతాలు. అలాగే S Karunasagar, a senior scientist at I M D Amaravati, said we can expect rain at a few places in Parvathipuram, Manyam, Visakhapatnam, East Godavari and Eluru in the afternoon. చూడండి, ఫుల్ స్టాప్ ఉంది, ఇక్కడ ఆపడం జరిగింది. చూడండి, ఎస్ కరుణసాగర్ అంటే కరుణసాగర్ అనే వ్యక్తి, ఇక్కడ కామా ఉంది. ఈ కామా పక్కన మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. హిందూ న్యూస్ పేపర్ వాళ్ళు స్పేస్ ప్రాబ్లం వల్ల రాయలేదు. S Karunakar who is a senior scientist at I M D Amaravati అంటే ఎవరైతే ఐఎండి అమరావతి వద్ద సీనియర్ శాస్త్రవేత్తో అతనే కరుణసాగర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. S Karunasagar who is a senior scientist అంటే సీనియర్ శాస్త్రవేత్త, ఎట్ వద్ద ఐఎండి అమరావతి, ఐఎండి అమరావతి వద్ద అతను సీనియర్ శాస్త్రవేత్త, సెడ్ తెలిపారు. ఇన్వర్టెడ్ కామాలో ఉంది చూడండి, ఇది డైరెక్ట్ స్పీచ్లో ఉంది. We can expect అంటే మనం అంచనా వేయవచ్చు. చూడండి, ఇది కూడా ఛాన్సెస్, ఇది గలదు. ఇక్కడ కెన్ అనేది ఎబిలిటీని సూచిస్తుంది, అంటే ఛాన్సెస్ ఉన్నాయని. We can expect అంటే మనం అంచనా వేయగలం. రైన్ వర్షాన్ని అంచనా వేయగలం. ఎట్ ఏ ఫ్యూ ప్లేసెస్ అంటే కొన్ని ప్రదేశాల వద్ద, ఇన్ పార్వతీపురం పార్వతీపురంలో, కామా మన్యంలో, అలాగే విశాఖపట్నంలో, ఈస్ట్ గోదావరి అండ్ మరియు ఏలూరు. ఇన్ the afternoon అంటే ఈ ప్రదేశాలలో మనం వర్షాన్ని అంచనా వేయొచ్చని ఎవరన్నారు? S Karunasagar who is a senior scientist at I M D Amaravati అన్నారు. Rayalaseema will most see a dry day excepting Tirupati and Chittoor districts. చూడండి, ఇంకా అతను చెప్తున్నారు, Rayalaseema will mostly see a dry day. Rayalaseema చాలా వరకు చూస్తుంది, మోస్ట్లీ చాలా వరకు చూస్తుంది. విల్ అని రావడం జరిగింది, ఎందుకంటే తప్పకుండా ఇక్కడ మే అని ఇవ్వలేదు, కెన్ అని ఇవ్వలేదు, ఎందుకంటే ఇది చాలా వరకు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి will see. May see అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నట్టు, మైట్ సీ అంటే ట్వంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నట్టు. కానీ ఇక్కడ will mostly see అంటే చాలా వరకు పొడిగా ఉంటుంది ఆ రోజంతా. ఎక్సెప్టింగ్ అంటే మినహాయిస్తూ, దేన్ని మినహాయిస్తూ? తిరుపతి అండ్ చిత్తూరు డిస్ట్రిక్ట్స్, తిరుపతి మరియు చిత్తూరు జిల్లాలు మినహాయించి రాయలసీమ అంతా పొడిగా ఉండవచ్చని ఎస్ కరుణసాగర్ సీనియర్ సైంటిస్ట్ అన్నారు. As per the forecast of the A P State Disaster Management Authority, the maximum temperature in most places on Monday would hover over forty degree Celsius, barring a few in Krishna and Eluru districts where it was expected to be a notch more. చూడండి, as per the forecast of the A P Disaster Management Authority, as per అంటే ప్రకారం, the forecast అంటే వారి అంచనాల ప్రకారం లేదా వారి సూచనల ప్రకారం. ఎవరి సూచనలు? Of the A P State Disaster Management Authority. A P state అంటే ఆంధ్ర రాష్ట్ర, డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే విపత్తుల నిర్వహణ, డిజాస్టర్ అంటే విపత్తులు, మేనేజ్మెంట్ అంటే నిర్వహణ, అథారిటీ అంటే అధికారం. ఆంధ్ర రాష్ట్ర విపత్తుల నిర్వహణ అధికారం ప్రకారం the maximum temperature అంటే గరిష్ట ఉష్ణోగ్రత ఇన్ మోస్ట్ ప్లేసెస్ అంటే చాలా ప్రదేశాలలో ఆన్ మండే సోమవారం నాడు would hover over forty degree Celsius. Would అంటే ఇక్కడ వుడ్ అనేది ఎందుకు ఇవ్వడం జరిగిందంటే సెవెంటీ పర్సెంట్ వరకు ఛాన్సెస్ ఉందని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా వుడ్ రాస్తారు. వుడ్ హోవర్ అంటే అలా తిరుగుతూ ఉంటుంది ఆ టెంపరేచర్లో అంటే ఆ ఉష్ణోగ్రతలో, ఓవర్ ఫార్టీ డిగ్రీ సెల్సియస్ అంటే నలభై డిగ్రీల సెల్సియస్ కంటే కొంచెం ఎక్కువగా ఉంటుందని ఈ ఆంధ్ర రాష్ట్ర విపత్తుల నిర్వహణ అధికారం ప్రకారం. బ్యారింగ్ అంటే మినహాయించి, ఇక్కడ బ్యారింగ్ అనేది కూడా మినహాయించని చెప్పొచ్చు. ఏ ఫ్యూ ఇన్ గుంటూరు అంటే కొన్ని ప్రదేశాలు, ఏ ఫ్యూ అంటే ఇన్ గుంటూరులో కొన్ని ప్రదేశాలు, కృష్ణా అండ్ మరియు ఏలూరు డిస్ట్రిక్ట్స్ అంటే కృష్ణా, గుంటూరు, ఏలూరు జిల్లాలో కొన్ని ప్రాంతాలు మినహాయించి. Where it was expected to be a notch more. Where అంటే ఇది కూడా రిలేటివ్ ప్రొనౌనే, ఈ జిల్లాల గురించి చెప్తుంది. చూడండి, ఈ వేర్ అనేది ఈ జిల్లాల గురించి చెప్తుంది, Guntur, Krishna and Eluru districts. Where it was expected అంట ఎక్కడైతే అంచనా వేయబడుతుందో, ఇది ప్యాసివైజ్లో ఉంది. It was expected to be a notch more అంటే ఒక గీత ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ నలభై డిగ్రీస్ ఉంటే ఈ ప్రదేశాలలో కొంచెం ఎక్కువ ఉంటుంది, అందుకే మినహాయించని చెప్పడం జరిగింది. చూడండి, ఏ జిల్లాలలో అయితే కొంచెం ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటుందో ఆ ప్రదేశాలే, ఆ జిల్లాలే ఈ కృష్ణా, గుంటూరు మరియు ఏలూరు జిల్లాలు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేరనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని చాలా డీటెయిల్డ్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం.